ట్రబుల్ షూటర్ కానీ is a bubble shooter. ఆయన ఏంటంటే ట్రబుల్ ఆయనే క్రియేట్ చేస్తాడు, చేసి నేనే సాల్వ్ చేసినట్టు నటిస్తాడు.
He's not a troubleshooter.
నా లేటెస్ట్ example చెప్తా పట్టుర్రి.
He creates the trouble and then uh, solves the trouble.
మొన్న దాసోజు శ్రవణ్ అన్న ఎలక్షన్ ఎమ్మెల్సీ ఎన్నికలలో party BRS party Decided ఒకటే క్యాండిడేట్ని పెడదామన్నారు.
She's Harish Rao.
కానీ హరీష్ రావు గారు ఇంటర్నల్గా బీజేపీ వాళ్ళతో మాట్లాడుకొని ఏం చెప్తారంటే, మీ దగ్గర నుంచి ఒక క్యాండిడేట్ని ఇవ్వండి, నేను మామయ్యని కన్విన్స్ చేసి రెండో క్యాండిడేట్కి పెట్టిస్తాను
Kavitha is suggesting that uh, is in touch with
అంటే he wants to create a trouble. ఈ క్రైసిస్లో ఆల్రెడీ మన పార్టీలోకి వెళ్ళి పది మంది ఎమ్మెల్యేలు వెళ్ళిపోయినాక, ముప్పై ఎనిమిది మందిలో పది మంది పోయినాక నువ్వు ఇంకో సెకండ్ క్యాండిడేట్ని పెడితే ఎంత కన్ఫ్యూజన్ అవుతుంది?
elections. She says Harish Rao that uh, uh, suggest something and then uh, uh, what the B J P ask uh,
ఎవరెవరు ఎటెటు ఓట్లు వేస్తారు అంటే హార్స్ ట్రేడింగ్కి ఈయన ట్రబుల్ షూటర్ గారు Trouble open చేస్తారు అన్నట్టు.
uh, that I will talk to my and uh, get this.
నాకెందుకో లక్కీగా ఒక బీజేపీ ఎమ్మెల్యే గారు ఫోన్ చేసి, అక్క మరి పెద్ద సార్ పర్మిషన్ ఉందా హరీష్ అని ఇట్లా అంటున్నారంటే, నేను డైరెక్ట్ పెద్ద సార్కే ఫోన్ చేసిన.
He says uh, uh, I from a B J P asked uh, K C R
చేసి, నాన్న మరి ఇట్లా అంటున్నారు, మనం second candidate permission ఇస్తారంటే, nothing doing, only Shravan will get elected, ఎవరు చెప్పారు మీకు అని. అంటే నేను ఆ విషయం వెంటనే అటువైపు కన్వే చేసిన, లేదండి మాకు అట్లాంటి ఆలోచన లేదు.
said So uh, that is where I got uh, Harish Rao substitution.
ఎందుకు ఈ రీసెంట్ ఎగ్జాంపుల్ చెప్తున్నా ఇవాళ అంటే, హరీష్ రావు గారు ట్రబుల్ క్రియేట్ చేసి ట్రబుల్ని మాఫీ చేసినట్టుగా ప్రయత్నం చేస్తారు. బీఆర్ఎస్ కార్యకర్తలందరికీ నేను నా తమ్ముళ్ళకి రిక్వెస్ట్ చేసి చెప్తున్నా, మా చెల్లెలకు రిక్వెస్ట్ చేసి చెప్తున్నా, మీకు పెద్ద స్థాయిలో జరిగే అన్ని విషయాలు తెలియదు.
Harish Rao uh, enacts drama as trouble, you know, says the one and then uh, uh, enacts a drama as
తెలియకుండా అందరూ మన వెల్ విషర్సే అనుకుంటారు, అది మీ తప్పు కాదు. ఎందుకంటే కేసీఆర్ సార్